హాయ్ అండి, చికెన్ని ఎప్పుడు కర్రీలా కాకుండా అలాగే బిర్యానీతో కాకుండా ఇలా ఒకసారి ఫ్రై రూపంలో చేయండి. చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. చేయటం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ చికెన్ ఫ్రైని ఒక్కసారి ట్రై చేయండి. నేను ఇక్కడ ఒక అర కేజీ చికెన్ని ముందుగానే బాగా వాటర్తో క్లీన్ చేసి పెట్టుకున్నానండి. 3 టైమ్స్ ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకొని 4.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 2 లవంగాలు, 2 యాలకులను వేసుకొని వీటిని ఒక 1 మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని వేసేసుకుందాము. చికెన్ని ఒక 1 మినిట్ పాటు అలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ అంతా పసుపును వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. మూత పెట్టి చికెన్ని ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూతను తీసి చూద్దాము. ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమోటోని అలాగే మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. 2 పచ్చిమిర్చి చీలికల్ని వేసుకుంటున్నాను. ఇలా ముక్కలన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు అలాగే మగ్గించుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేసే పని లేదు. మూత తీసి చూద్దాము. ముక్కలన్నీ బాగా మగ్గిపోయాయి. అలాగే చికెన్ కూడా 70% వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ చికెన్ మసాలాను వేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాను. అలాగే హోమ్ మేడ్ గరం మసాలాను వేసుకున్నాను నేను ఇక్కడ. వీటన్నింటినీ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు అలాగే కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ముందుగా వేసుకోకూడదు ఇందులోకి, అందుకని కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక్క 2 నిమిషాలు మగ్గనించుకోవాలి. ఇప్పుడు మూతను తీసి చూద్దాము. చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇందులోకి 1.5 టీ స్పూన్ కారాన్ని వేసుకుంటున్నాను. ఫ్రైలోకి ఎప్పుడైనా కానీ కారం కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే ఒక అర టీ స్పూన్ అంతా కసూరి మేతిని వేసుకుంటున్నాను. మంచి ఫ్లేవర్ కోసం వేసుకుంటున్నాను కసూరి మేతిని. అలాగే కొత్తిమీరని వేసుకొని కలుపుకొని ఒక 1 మినిట్ పాటు కలుపుకుంటూ అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ చేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా తయారు చేసుకునే చికెన్ ఫ్రై రెసిపీ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి సింప్లీ థాట్స్ బై అను ఛానల్ని. ఇప్పుడు సర్వింగ్ చేసుకుందాము. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయగలరు. Thank you for watching.